అంటే లోపలికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్తావా లేదంటే పూజ గదిలో అని తిరుగుతుంటావా?
అన్నీ నెంకుతుండే సార్ అంతే. పోగానే అన్నీ చూస్తుంటే ఫస్ట్ పోగానే అవన్నీ చూస్తుంటే దేవుని గుళ్ళు అవన్నీ చూస్తుంటే మొత్తం ఏడుంటే అవి ఎందుకంటే ఎక్కడన్నా సెల్ఫ్లలో బట్టల కింద అక్కడ పెడుతురు, పైన ఎక్కడన్నా కింద దేవుని కాడ పెడుతురు.
బీరువా తాళాలు ఎక్కువ ఎక్కడ దొరుకుతుంటాయి నీకు?
అట్లా రాకుంటే విడిచిపెట్టేస్తారు. నేనైతే రాకుండా తాళం రాకుంటే
ఎక్కువ డబ్బులు ఏ ఇంట్లో దొరికాయి నీకు?
మేడిపల్లిలో దొరికినాయి సార్, డెబ్బై వేలు దాకా దొరికినాయి అంతే.
ఎంత?
పది తులాలు బంగారం దొరికింది అంతే.
ఏం చేసావు ఆ డబ్బులు తీసుకు?
డబ్బు తీసుకొని ఖర్చు పెట్టుకున్నాను సార్ అంతే. ఇక అక్కడికి తిరిగాము.
అప్పుడు పెళ్ళయిందా అప్పటికి?
పెళ్ళయింది సార్. దాని తర్వాత ఇక
అంటే రాత్రులు మరి పోలీసులు పెట్రోలింగ్ ఉంటుంది కదా, మరి ఎలాగ మీకు దొరకదు?
ఉంటారు సార్.
ఎప్పుడు దొరకలేదా?
వాళ్ళకి ఎప్పుడు కనిపించలేదు సార్ నేనైతే కనిపించలే. పోగానే అంటే ఇప్పుడు పన్నెండు కాగానే వేరే ఇంట్లో కూర్చుంటాడు పోయి, ఇక బయట రోడ్డు మీద తిరగొద్దని చెప్తే బయట వేరే కొత్త ఇండ్లు కడతారు కదా బస్తీలల్లో, అక్కడ పోయి కూర్చుంటుంటే పోయి ఎవరు ఉంటారని చెప్పి అందులో కూర్చుంటుంటారు ఒకటి గంటల వరకు. ఐదు గంటల వరకు అక్కడనే కూర్చొని చేసుకున్న పని అక్కడే చేసుకుని ఐదు గంటలకు బయటకు వెళ్తుంటే నైట్ పూట రాకుండా బయటకు
అంటే పని అయిపోయిన తర్వాత ఇంకా రోడ్డు మీద రావు.
రాకుండా అంతా లేస్తారు కదా పాలు, అప్పుడు లేచి బయటకు వస్తుంటే ఎవరైనా అదే పెట్రోల్ ఇంకా పోలీసులు వస్తాయని పట్టుకుంటారని రాకుంటే అట్లా అట్లా చేస్తుంటే
ఎందుకు అప్పుడు ఎందుకు రావు? అంటే ముందు వెళ్ళి తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళి సొత్తు దొరికితే రావు, అక్కడే దగ్గరలో ఉండిపోతావు.
దొరికింది దొరికిపోయి అక్కడే ఉంటుండే ఇక అంతే. ఐదు తర్వాత వస్తుంటే ఇక ఐదు వస్తే ఎవరు ఉండరు అని చెప్పి వెళ్ళిపోతుంటే ఇక నడుచుకుంటూ అక్కడ.
ఈ ఈ బంగారం అంతా ఎవరికి ఇచ్చేవాడు?
అంటే ఈ మారోడలు దాంట్లో తెలియకుండా ఎవరు ఉంటారు వాళ్ళ గిరి పెడుతుంటే అంతే. రెండు దూరాలు గిరి పెడుతుంటే పది ఇరవై వేలు తీసుకుంటుంటే దాని తర్వాత పొలు దొరికితే మొత్తం బంగారం ఇచ్చేస్తుంది వాళ్ళకు. ఒకటి మూడు అంతే ఖర్చు పెట్టుకుంటూ అంతే. ఎక్కడైతే పెట్టుకోవాలి ఇంతవరకు ఎవరైతే
అంటే వాళ్ళ ఇంట్లో దొంగతనంకి వెళ్తున్నప్పుడు వాళ్ళు కష్టపడిన డబ్బులు తీసుకోసం బాధ అనిపించలేదా?
అంటే అనిపిస్తుంది కానీ చేయక తప్పలేదు అనిపిస్తారు అంతే.
అంటే చేయక తప్పదు అంటే ఇంకా వేరే పనులు ఉన్నాయి కదా, చాలా చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏ ఎవరన్నా దొంగని ఎవరు పని చేయరని చెప్పి అట్లా చేసి ముందు పెట్టిన అంతే. నువ్వు దొంగ నీకు ఎవడు పని ఇస్తాడని చెప్పి అట్లా అంటారని చెప్పి చేసుడు వాళ్ళు చేసిన అంతే.
మరి దొంగతనం చేసిన విషయం ఇంట్లో వాళ్ళకి తెలుసా?
ఫస్ట్ తెలియదు సార్, తర్వాత మెల్లగా తెలిసింది అంతే. జైలుకి వచ్చిన తర్వాత తెలిసింది, జైలుకి వచ్చిన తర్వాత తెలిసింది.
అమరా ఎలా దొరికావు ఫస్ట్ టైం జైలుకి?
ఎలాగంటే ఇప్పుడు పట్టుకురు అంతే, రోడ్ రెడ్ హ్యాండ్గా దొరికినా సార్ అంతే. పట్టుకున్న అంటే ఇట్లా చేస్తుంటేనే బస్తీలో సికింద్రాబాద్లో పట్టుకోగానే పట్టుకో అక్కడ పట్టుకొని కొట్టి పంపించారు అంతే.
ఎక్కడ, ఏ ఏరియాలో జైలుకి పంపించారు?
జైలుకి పంపించారు. జైలు పోయినాక ఈ దోస్తులు ఎక్కువ బయటకు వచ్చి వాళ్ళేమో వచ్చి ఒక పెద్దగా చేసిన అట్లా
పోలీస్ స్టేషన్లో ఇంటరాగేషన్ ఎలా జరిగేది?
బాగానే కొట్టారు సార్. చెప్తే కొట్టకపోతే చెప్పకుండా కొడుతురు. చేయకుండా చెప్తుంటే చేయకుండా చెప్తుంటే ఇక అట్లా వేరే వేరే చెప్తుంటే ఇక చేయకుండా కానీ అట్లా జైల్లో సార్ ఇక జైల్లో మంచిగా మారండి అని చెప్పి చెప్పారు ఇక.
మారుతాం సార్ అని చెప్పి ఏదైనా ఓట్లు పెట్టంటే సార్ సూపరింటెండెంట్ సార్.
జైల్లోకి వెళ్ళావు, జైల్లో కొంతకాలం మళ్ళీ బయటకు వచ్చావు కదా, వచ్చి మళ్ళీ దొంగతనం చేసావా?
చేయలేదు సార్, అప్పుడు చేసినండి, ఇప్పుడు చేయలేదు.
ఇప్పుడు కాదు, అప్పుడు
చేసిన సార్. వచ్చి బయటికి వచ్చి పోతుండే, ఆరు నెలలు మూడు నెలలు ఉండి వస్తుంటే కేసు అయిపోయినాక బయటకు వచ్చి మళ్ళీ చేస్తుంటే.
ఎక్కడెక్కడ చేసావు?
సిగ్రాదు, అమర్పేట, ఇక్కడ అక్కడనే ఇక్కడ.
ఎందుకు ఆ ప్రాంతాలు ఎందుకు ఎంచుకున్నావు?
అక్కడ తెలుగు కాబట్టి తెలుసు, ఏరియాలు తెలుసు కాబట్టి ఎక్కడ పోయినా అక్కడ తెలుసు, ఇక్కడ తెలియదు అన్నట్టు.
ఏంటి
తెలిసిన గల్లీలే కదా సార్, తెలియని గల్లీలో పోతే మళ్ళీ ఆగమడుతుందని చెప్పి అక్కడనే ఉంటుండే అట్లా అక్కడనే పోతుండే. ఒక రాజేంద్ర సైడు అక్కడ పోతుంటే.
అంటే ఇప్పుడు దొంగతనం చేసిన ఇంట్లోకి వెళ్ళినప్పుడు తాళాలు మెత్తల కింద ఉంటాయా?
మెత్తల కింద ఏం సామాన్లు ఉండవు సార్. ఏడన్నా కిటి సెల్ఫ్లల్లో ఏదైనా బట్టల కింద, ఇది ఇది కిచెన్లో కానీ అక్కడికే పెడతారు. ఒక ఉప్పు డబ్బులు అక్కడికే పెడతారు. తలలు బీరువా కింద ఇక్కడ కింద ఉంటారు, అక్కడ సైడ్లో పెడతారు.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.